R C Reddy I A S study circle నుంచి చాలా మంది యాభై శాతంకి పైగా మా స్టూడెంట్స్ ఏపీపీఎస్సీ గ్రూప్ వన్లో ఇంత విజయం సాధించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. వీళ్ళలో ఆర్డీఓలుగా, డిఎస్పీలుగా, అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ ట్యాక్స్ ఇలా చాలామంది పోస్టులు, ప్రతి పోస్ట్లో మా స్టూడెంట్స్ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో కృషితో వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. ఇంత రిజల్ట్ కోసం కూడా చాలా ఉధృతంగా వెయిట్ చేసి ఇప్పుడు రిజల్ట్ రావడంతో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. స్టూడెంట్స్కి ఇన్స్టిట్యూట్ తరఫు నుంచి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కానివ్వండి, రివిజన్ ప్రోగ్రామ్స్, టెస్ట్ సిరీస్, ఉట్టి క్లాసెసే కాకుండా ప్రతి విషయంలోనూ స్టూడెంట్స్కి గైడెన్స్ ఇన్స్టిట్యూట్ ఇవ్వగలిగినందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. స్టూడెంట్స్ మాటల్లోనే మీరు వింటారు వాళ్ళకి ఎంత హెల్ప్ అయిందో. ఇంటర్వ్యూ గైడెన్స్ సమయంలో కూడా వారికి ఎంతో కాన్ఫిడెన్స్ని ఇచ్చిందని ఇన్స్టిట్యూట్ చాలామంది మాకు చెప్పడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి మేమిచ్చే సందేశం ఏంటంటే, ఎప్పుడు కానీ మీరు ప్రిపరేషను ఎగ్జామ్ ఓరియంటేషన్తో చదవాలన్నప్పుడు, ఈ పోటీ పరీక్షల్లో మీరు ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు కోచింగ్ కూడా ఇంపార్టెంట్. ఎలాగైతే ఆర్సీ రెడ్డి సార్ ఎప్పుడు చెప్తారు, మా నాన్నగారు, సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్ ఎఫర్ట్, ముప్పై పర్సెంట్ కోచింగ్, ఒక పర్సెంట్ లక్ కూడా ఉంటుంది ఎగ్జామ్స్లో అని. సో మీరు ఎగ్జామ్ ఓరియంటేషన్తో ప్రిపేర్ కావడానికి గల అన్ని సదుపాయాలు ఇన్స్టిట్యూట్లో మేము ప్రొవైడ్ చేస్తాము. So we wish all our students hearty congratulations. We are so happy for all of them. We wish their families, parents కూడా ఎంతో కృషితో వాళ్ళ విజయంలో చాలా హెల్ప్ చేశారు. సో ఇక్కడ కూడా పేరెంట్స్ కూడా వచ్చారు. We congratulate the parents and the family as well. Thank you. Thank you.
ఈ శుభగడిలో నేను ఒక విషయం చెప్పాలి. ఈ ఇన్స్టిట్యూట్ సార్ సార్ ఈ ఇన్స్టిట్యూట్ గత నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అందులో ఒక ముప్పై ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం నేను ఒక విద్యార్థిని, సార్ ద్వారా నే నేను కూడా సివిల్ సర్వీసెస్లో విజయం సాధించాను అని సార్ పక్కన కూర్చుని ఆ అవకాశంతో మీ అందరి ముందు పంచుకోవటం అనేది నాకు చాలా గర్వకారణం. అదేవిధంగా మళ్ళీ తిరిగి ఆ ఇదే ఆర్సి రెడ్డి సార్ ఇదే ఇన్స్టిట్యూట్లో నేను ఎక్కడైతే పుస్తకాలు పట్టుకుని ఎదురుగా కూర్చున్నానో మళ్ళీ తిరిగి ఇంతమంది విజయానికి సార్ సార్తో పాటు నాకు కూడా పంచుకుంటానికి అవకాశం ఇచ్చారు. ఈ ఈ ఆనందం ఇంకా ఇంకా పెద్ద ఆనందం. ఈ ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ ఈ విజయం సాధించిన వారు అందరికీ శుభాభినందనలు తెలుస్తూ తెలుపుతూ వాళ్ళు చేరే సర్వీసెస్లో ఇంకా మోస్ట్ సక్సెస్ఫుల్ అయ్యి మాకు ఇంకా ఇంకెన్నో గుర్తులు మిగులుస్తారని వాళ్ళని విష్ చేస్తూ thank you, thank you everybody.
నా పేరు నిఖిల. నేను ఈసారి ఏపీపీఎస్సీ గ్రూప్ వన్లో డెప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. ఇది నా third attempt A P group one రాయడము. సో ఈసారి అటెంప్ట్లో mains as well as interview qualify అయ్యి డెప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. And R C Reddy is part of this from mains అండి. నేను మెయిన్స్ నుంచి కూడా ఆర్సీ రెడ్డి యొక్క హెల్ప్ తీసుకున్నాను through strategic revision program. So strategic revision ప్రోగ్రాంలో మ్యామ్ కానీ, ఉన్న ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీస్ కానీ అందరూ కూడా చాలా పిన్ పాయింటెడ్గా చేసే మిస్టేక్స్ అన్నీ కూడా చెక్ చేసి ఇలా చెయ్యొద్దు, నెక్స్ట్ ఈ రాసేటప్పుడు ఆన్సర్స్ ఇలా చెక్ చేసుకోవాలి, ఏ క్వశ్చన్ ట్యాగ్ ఇస్తే ఆన్సర్ ఎలా రాయాలి అని ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడా ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఉండి మాకు చెప్పటం జరిగింది. సో సేమ్ అదే ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. నాకు ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్లో కూడా టూ మార్క్స్తో ఇంటర్వ్యూ కాల్ మిస్ అయిందండి. సో ఆ మిస్టేక్స్ అన్నీ కూడా నేను ఆర్సీ రెడ్డి ఫ్యాకల్టీస్తో డిస్కస్ చేసి అవి ఈసారి రిపీట్ కాకుండా చూసుకున్నాను. అవి చూసుకున్నందుకు నాకు ఈసారి డెప్యూటీ కలెక్టర్ పోస్ట్ వచ్చిందని అనుకుంటాను. అండ్ ఇంటర్వ్యూకి కూడా సంఘమిత్ర మ్యామ్ నాకు almost two hours of guidance ఇవ్వడం, కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టి నాకు ఇలా చేయాలి, డాఫ్ ఇలా పెట్టుకోవాలి, ఈ క్వశ్చన్ ఇస్తే ఇలా ఆన్సర్ చెప్పాలి అని చెప్పి ప్రతి ఒక్క మా డాఫ్లో ప్రతి ఒక్క పాయింట్కి కూడా మ్యామ్ చాలా హెల్ప్ చేశారు. అండ్ ఆర్సీ రెడ్డితో పాటు మెయిన్లీ మా పేరెంట్స్ సహకారం కూడా నాకు చాలా ఉందండి. మా పేరెంట్స్ సపోర్ట్ వల్లే నేను ఇవాళ డెప్యూటీ కలెక్టర్ పోస్ట్ సాధించానని అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కల్లపల్లి మధుచరణ్, మాది కాకినాడ డిస్టిక్. నేను రీసెంట్గా రిలీజ్ అయిన గ్రూప్ వన్ రిజల్ట్స్లో డిఎస్పీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ జర్నీలో నేను ఆర్సీ రెడ్డితో కూడా భాగం అవ్వడం జరిగింది. నాది ట్వంటీ ఇది సెకండ్ అటెంప్ట్ అండి, గ్రూప్ వన్ సెకండ్ అటెంప్ట్ నాది. Twenty twenty two notification interview call రాలేదు. ట్వంటీ ట్వంటీ త్రీ నోటిఫికేషన్లో త్రీ స్టేజెస్ క్లియర్ చేసి డిఎస్పీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. దీనిలో భాగంగా నేను ఆర్సీ రెడ్డిలో ఇంటర్వ్యూ గైడెన్స్ తీసుకోవడం జరిగిందండి. ఈ ఇంటర్వ్యూ గైడెన్స్ అనేది నాకు చాలా చాలా ఉపయోగపడింది. మెయిన్గా Sanghamitra ma'am body posture corrections కానీ, అట్లా క్వశ్చన్స్కి ఏ విధంగా రెడీ చేసుకోవాలి ఆన్సర్స్ అని కానీ, నా జాబ్ ప్రొఫైల్ మీద క్వశ్చన్స్ కానీ, ఇవన్నీ కూడా ముందుగానే గెస్ చేయడం జరిగింది. నాకు జరిగిన twenty to twenty five minutes of ఇంటర్వ్యూలో నా major chunk of the interview అంతా కూడా నా జాబ్ ప్రొఫైల్ మీద వెళ్ళి వెళ్ళడం జరిగింది. That too the questions are repetitive and ఇక్కడ ఏవైతే నాకు మాక్ ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అయితే జ అడగడం జరిగిందో సేమ్ క్వశ్చన్స్ అక్కడ అపీర్ అవ్వటము, దానికి నేను the best answers ఇవ్వడం అనేది ఇంటర్వ్యూలో నాకు చాలా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Thank you for this wonderful suggestions and wonderful support from R C Reddy team and especially R C Reddy sir and Sanghamitra ma'am. Thank you, thank you very much.
నా పేరు అడపాల ఓంకార వెంకట నాగేశ్వరరావు, సన్ ఆఫ్ కోటేశ్వరరావు. నేను తెనాలి నేటివ్. ఇక్కడ ఆర్సీ రెడ్డితో నాకు రెండు విధాలుగా ఇంప పాజిటివ్గా ఇంపాక్ట్ అయ్యాను. ఒకటి వచ్చేసి ప్రిలిమ్స్కి హెచ్ఐఆర్ మన గౌతమ్ సార్ ఉన్నారు, ఆయన దగ్గర మామూలుగా సివిల్స్కి అని చెప్పి తీసుకున్నాను, అది గ్రూప్ వన్కి యూజ్ అయింది. అట్లాగే ఇంటర్వ్యూ గైడెన్స్ అయితే ఒక మెటీరియల్, వీళ్ళు ఇచ్చిన సజెషన్స్ కానీ, మనం ఎలా బిహేవ్ చేయాలి ఏంటి ఆ విధానాలు కానీ అవన్నీ చాలా బాగున్నాయి. So most of the questions, at least forty percent of the questions came from the mock interview in the A P P S C. So thank you R C Reddy and thank you.
A P P S C group one సర్వీసెస్లో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ స్టేట్ ట్యాక్స్కి సెలెక్ట్ అయ్యాను. సో ఈ జర్నీలో ఆర్సీ రెడ్డి నాకు క్రూషియల్ రోల్ ప్లే చేసిందండి. ఎందుకంటే నా ఫస్ట్ మాక్ ఇంటర్వ్యూ ఆర్సీ రెడ్డిలోనే తీసుకున్నాను. Sanghamitra ma'am, Ramakant sir and R C Reddy sir చాలా వాల్యుబుల్ ఇన్పుట్స్ ఇచ్చారు నాకు. ఎందుకంటే ఫస్ట్ టైం నేను బోర్డ్ని ఫేస్ చేయడం కూడా లైఫ్లో ఫస్ట్ టైం అది. So they have corrected me in all the ways possible and I'm very happy they have contributed me in my success. So thank you ma'am, thank you so much.
లక్ష్యం వైపు అడుగులు వేసేటప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ అలుపెరగని పోరాటం చేస్తే ఆ విజయానికి ఆకాశమే పందిరి వేసి సంబరాలు చేసుకుంటుంది. అలాంటి చెప్పుకోదగ్గ విజయాల్లో ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ఫలితాల్లో విజయం సాధించిన నిఖిలశ్రీది కూడా చెప్పుకోదగ్గ విజయమే. అలాంటి నిఖిలశ్రీ ఇప్పుడు మన ముందున్నారు. డిప్యూటీ కలెక్టర్గా ఆమె ఎంపికైన నేపథ్యంలో మనతో వారి అనుభవాలు పంచుకుంటారు. ఎలా అంటే మీరు ఎన్నో ఏళ్ళుగా అలుపెరగని పోరాటం, ఇంకా ఉద్యోగాలు వచ్చినప్పటికీ కూడా డిప్యూటీ కలెక్టర్గా ఎంపిక కావడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. It's a proud moment మా పేరెంట్స్‌కి. సో, మా పేరెంట్స్ అనుకున్నది ఇవాళ అది నిజమైంది. సో, చాలా హ్యాపీగా ఉంది.
అంటే అసలు ఈ డిప్యూటీ కలెక్టర్ కానీ ఈ సర్వీస్ ఓరియంటెడ్ వైపు ఎందుకు రావాలనిపించింది మీకు?
అంటే చిన్నప్పటి నుంచి ఎయిమ్ ఉంది. అలాగే మా ఫాదర్ యొక్క మోటివేషన్ కూడా పబ్లిక్ సర్వీస్ చేయాలి అని చెప్పి. సో, అందుకే ఈ ఫీల్డ్‌లోకి ఎంటర్ అయ్యాను.
అంటే కంటిన్యూగా ఫోకస్ చేయడం అనేది చాలా కష్టం. వన్ ఇయర్ టూ ఇయర్ అయితే ఇక మనకు రాదులే అన్న ఒక నిరాసక్తత అనేది చాలా చాలామంది స్టూడెంట్స్లో వస్తుంది, ఎంగేజ్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ మీరు నైన్ ఇయర్స్ కంటిన్యూస్గా ఫోకస్ పెట్టడము, ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడము ఎట్లా అనిపించేది? ఆ టఫ్ సిచ్యువేషన్ ఎలా బ్యాలెన్స్ చేసేవాళ్ళు?
సో, అంటే ఆబ్వియస్‌లీ ఉంటదండి. మనం ఎగ్జామ్స్ రాసే కొద్దీ అది మనకి రావట్లేదు అన్నప్పుడు మనకి మో మోటివేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. బట్ పేరెంట్స్ యొక్క సపోర్ట్ అది చాలా ఉండింది. అంటే ఇంకా ట్రై చేయి వస్తది అని చెప్పేవాళ్ళు. సో, వాళ్ళ పుషే నన్ను ఇవాళ ఈ పోస్ట్‌కి సెలెక్ట్ అయ్యేలా చేసింది.
అంటే ఇప్పుడున్న జెన్జీ జనరేషన్లో ఎక్కువ మంది స్మార్ట్ ఫోన్స్ లేకపోతే చిన్న చిన్న దానికి డైవర్షన్ అవుతూ ఉంటారు కదా, అలాంటి సమయంలో మీరు అలాంటి వారికి ఏం చెప్తారు? మీ కాన్సన్ట్రేషన్ కోల్పోకుండా కంటిన్యూగా ఫోకస్డ్గా ఉండాలంటే ఏం చెప్తారు?
అంటే ఏదైనా ఏ ఇదే కాదు, ఏ ఫీల్డ్ అయినా గోల్ పెట్టుకున్నప్పుడు ఫోకస్ చేయండి. ఇప్పుడు సోషల్ మీడియాలో మనకి మీమ్ క్రియేటర్స్ ఉంటారు. వాళ్ళకి అది గోల్ ఉంటుంది. డెఫినెట్‌లీ సోషల్ మీడియా యూజ్ చేయాలి. సో, దాన్ని బే ఎవ ఎవరి గోల్‌ని బేస్ చేసుకొని వాళ్ళు దాని ప్రకారంగా ఆ అడుగులు వేస్తే డెఫినెట్‌లీ ఆ గోల్ అనేది రీచ్ అవుతారు.
ఇప్పుడు నిఖిలశ్రీ డిప్యూటీ కలెక్టర్ నెక్స్ట్ ఏంటి టార్గెట్ ఏమైనా పెట్టుకున్నారా, లేకపోతే ఇక్కడితో ఓకే నేను సాటిస్ఫై ఉన్నాను అనుకుంటున్నారా?
ప్రస్తుతానికి అంతేం థింక్ చేయలేదండి. జస్ట్ now అంటే రిజల్ట్ వచ్చి ఫైవ్ డేస్ అవుతుంది. ఇంకా నేను మా పేరెంట్స్ దగ్గరికి కూడా వెళ్ళలేదు. I was in duty.
సో ఇప్పుడు నేను వెళ్ళాలి, వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి. Then I will discuss with them and I will decide.
ఈ సక్సెస్ని ఎవరికి డెడికేట్ చేస్తారు? ఫైనల్గా యూత్కి ఏం చెప్తారు జనరల్గానే స్ఫూర్తిదాయకంగా?
ఈ సక్సెస్ డెడికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మా పేరెంట్స్కే డెడికేట్ చేస్తాను. Because చాలా ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా వాళ్ళు నా చెయ్యి అయితే ఎప్పుడూ వదలలేదు, నన్ను చాలా ట్రస్ట్ చేశారు. సో స్టూడెంట్స్కి అయితే మీ మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, have faith in yourself. అలాగే పేరెంట్స్కి కూడా నేను ఒకటే చెప్తాను, మీ పిల్లల్ని నమ్మండి, కొంచెం ఆలస్యమైనా ఇది అవుతుంది. అది ఒక్కటి మీరు మీ పిల్లల్ని నమ్మితే డెఫినెట్లీ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా స్ట్రెస్ లేకుండా చదువుకుంటారు.
వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ నిఖిలా గారు. అది మనం చూడొచ్చు, మన టార్గెట్ మనం ఫోకస్ అంతా కూడా ఒకవైపు ఉన్నప్పుడు లక్ష్యం అనేది చిన్నదవుతుంది. డెఫినెట్గా ఎన్ని ఆటంకాలు వచ్చినా దాన్ని రీచ్ అవ్వడానికి మనకు మన ఏకాగ్రతే సా కారణమవుతుందంటూ కూడా నిఖిలా గారు చెప్తున్నారు. తల్లిదండ్రుల కష్టానికి దక్కిన ఫలితానికి ఈరోజు ఈ సక్సెస్ను వారికే డెడికేట్ చేస్తున్నా అంటూ కూడా డిప్యూటీ కలెక్టర్గా ఎంపికైన నిఖిలశ్రీ చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట స్వామితో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.